సాయిరామ్, జై జై సాయిరామ్. ఈరోజు అన్నదాన కార్యక్రమం. ఈ అన్నదాన కార్యక్రమంలో శాశ్వత అన్నదాతలు గౌరవశ్రీ బండి పార్థసారథి రెడ్డి గారు, రాజ్యసభ సభ్యులు, కళావతి దంపతులు, విగ్రహదాత హైదరాబాద్, బైర్రాజు నాగవర్మ ఇందుమతి దంపతులు, పుత్రిక సోనీ జైత్రి, పుత్రుడు కృతిక్ సిద్ధార్థ్ హైదరాబాద్, వంగా రవిశంకర్ అనితా దంపతులు, బంగారు భూమి డెవలపర్స్ హైదరాబాద్, కేతేపల్లి ధనలక్ష్మి వాసు దంపతులు, విఎం బంజర్. అదేవిధంగా బి వెంకటేశ్వరరావు లలితాదేవి దంపతుల వివాహ వార్షికోత్సవ శుభ సందర్భంగా వారు అమెరికాలో ఉంటున్నారు, వారికి వారి పేరున. అదేవిధంగా వేమిరెడ్డి రాధికా వెంకటరెడ్డి గానుగపాడు పెళ్లి రోజు సందర్భంగా దొడ్డపనేని లక్ష్మి గారి పేరున వారి కుమార్తెలు అల్లుళ్ళు రవీందర్ రెడ్డి గీతా దంపతులు యుఎస్ఏ, శివనాగరాజు హేమలత దంపతులు కొత్త కారాయిగూడెం, సూర్య ప్రతీప్ రాజేశ్వరి నవదంపతుల పేరున శ్రీ పళ్ళపోతుల సావిత్రి గారు రామకృష్ణారావు గారు వారి జీవితం సుఖమయం కావాలని అన్నదానం చేయిస్తూ ఉన్నారు. విఎం బంజర్ మిట్టపల్లి సాధు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు బాలాజీ, కోడలు సౌజన్య విఎం బంజర్, బైగాని నిశాంత్ మణిదీప్ పేరున వారి తల్లిదండ్రులు చంద్రశేఖర్ శివదీప్త గారు. అదేవిధంగా శ్రీ చలమాల గిరీష్ చంద్ర గారి 29వ పుట్టినరోజు సందర్భంగా వారి తల్లిదండ్రులు నరసింహారావు గారు సంధ్యా దంపతులు విఎం బంజర్ వారిని వారి కుటుంబ సభ్యుల్ని బాబా ఎల్లవేళలా కాపాడాలని ప్రార్థిస్తున్నాం. అదేవిధంగా నిత్య అన్నదాన నైవేద్య అన్నదాత గౌరవశ్రీ Pulicherla Venkataramana, Venkataramana hotels, RTC complex, Tiruvuru road. ప్రతి గురువారం కంఠహారం పాలాభిషేకం దాత బైర్రాజు నాగవర్మ ఇందుమతి దంపతులు. సాయంత్రం రథయాత్రలో ప్రసాద వితరణ కోమలి స్వీట్స్, కొత్తగూడెం రోడ్, విఎం బంజర్. ప్రతి గురువారం 5 లీటర్ల పెరుగుదాత ప్రతాప్ డైరీ తలుపురెడ్డి ప్రతాప్ రెడ్డి గారు కల్లూరు. ప్రతి నిత్యం అర లీటర్ పెరుగుదాత కోమటి కేశవరావు గారు బైనగూడెం. వారిని వారి కుటుంబ సభ్యులని బాబా ఎల్లవేళలా కాపాడాలని ప్రార్థిస్తున్నాం. సాయిరాం, జై జై సాయిరాం. ప్రతి గురువారం అన్నదానం ఇదే విధంగా ఉంటుంది. కావున లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా, అన్నదాతలు ప్రోత్సహించవలసిందిగా మరీ మరీ కోరుతున్నాం. సాయిరాం, జై జై సాయిరాం.